Om Narayana Adi Narayana. Om Narayana Adi Narayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Om Narayana Adi Narayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. సద్గురు పరిచయ శీర్షికలో మనం స్మరించుకునే స్మరించుకునే సద్గురునాథులు శ్రీ ఉపాసనీ బాబా. వీరు శ్రీ సాయినాథులు వారు నాటిన కల్పవృక్షం. డిసెంబర్ ఇరవై నాలుగు శ్రీ ఉపాసనీ బాబా ఆరాధన సందర్భముగా వారి స్మరణ. పాండిత్యానికి భక్తికి ప్రఖ్యాతిగాంచిన మహారాష్ట్ర బ్రాహ్మణ ఉపాసనీ కుటుంబంలో మే ఐదు పద్దెనిమిది వందల డెబ్బై సట్నాలో వీరు జన్మించారు. వీరు జన్మనామం కాశీనాథ్. బడి చదువులు విడిచిపెట్టి కాలమంతా సంధ్యావందనం, యోగాభ్యాసం, విష్ణు సహస్రనామ పారాయణలో గడిపేవారు. వివాహం చేసిన తర్వాత కూడా అతనిలో మార్పేమీ లేదు. సరికదా ఒకనాడు ఇల్లు విడిచి కాలినడకన నాసిక్ చేరారు. రెండు నెలల తర్వాత తల్లికి జబ్బు చేసిందని తెలిసి తిరిగి వచ్చారు. కొద్ది కాలానికే అతని భార్య, తల్లి మరణించారు. పెద్దలు రెండవ వివాహము చేసినా మళ్ళీ ఇల్లు విడిచి వెళ్ళిపోయి ఎన్నో కష్టాలోర్చి సాధు సాంగత్యం చేస్తూ ఉండేవారు. తర్వాత మళ్ళీ స్వగ్రామమైన సట్నాకు వెళ్తూ ఉండగా ఒక అడవిలో ఒక కొండ మీద ఒక గృహ కనిపించింది వీరికి. అందులో కూర్చొని ప్రాయోపవేశం చెయ్యదలచి ఒక పెద్ద చెట్టు పైకెక్కి అందులో ఆ గృహలో దూకేశారు. అక్కడ నిరంతరము జపం చేస్తూ త్వరలో బాహ్య స్మృతి కోల్పోయారు. ఒకనాడు మెలకువ వచ్చినప్పుడు ఒక దివ్య దర్శనమైంది వారికి. ప్రక్కన ఎవరో నిల్చొని అతని చర్మం ఒలుస్తున్నారు. భయపడి కళ్ళు తెరిచేసరికి ఎవరూ లేరు. మళ్ళీ బాహ్య స్మృతి కలిగేసరికి విపరీతమైన దాహం వేసింది వారికి. ప్రక్కనే వాన వాననీరు ఉంటే చిన్న మడుగు కట్టి ఉంది ఆ వాననీరు. అది తాగి వాటితో శరీరం తుడుచుకున్నారు. నాలుగవ రోజు మరో దర్శనమైంది వారికి. దప్పికతో ఆ వారు ఒక కాలువ దగ్గరికి వెళుతున్నారు. అతనికి ఒకవైపు ఒక ముస్లిం సాధువు, మరొక వైపు సన్యాసి ఉన్నారు. వారిద్దరూ అతడి పాత చర్మం తీసివేసి లోపల బంగారం లాంటి దేహం అతనికి చూపి, ఎందుకు చావడానికి ప్రయత్నిస్తావు, మేము నిన్న ఎన్నటికీ చావనివ్వమని అని అన్నారు వాళ్ళు. అప్పుడు అతను గృహ నుండి దిగి జూలై ఇరవై రెండు పద్దెనిమిది వందల తొంభైన ఇల్లు చేరారు.
ఎన్నో నెలల తరబడి తాను సమాధి స్థితిలో ఉన్నట్టు అతను తెలుసుకున్నారు ఉపాసనీ బాబా. ఒక సంవత్సరం గడిచేటప్పటికి అతని తండ్రి, తాత, రెండవ భార్య కూడా మరణించారు. కుటుంబం అప్పుల పాలైంది. లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారు ఆదుకున్నారు. తర్వాత అతడు వైద్యం అభ్యసించి అమరావతిలో గొప్ప వైద్యుడే శ్రీమంతుడయ్యాడు. కానీ వ్యాపారంలో అంతా నష్టపోయారు. బంధువులు మూడో వివాహం చేశారు. అప్పుడు ఆ దంపతులు యాత్రలు చేశారు. ఓంకారేశ్వరులో అదే ఆ యాత్రలో ఓంకారేశ్వరులో అతడు తీవ్ర సమాధి స్థితిలో ఉన్నారు. భార్య భయపడి నీళ్లు చల్లి మేల్కొల్పింది. అప్పటి నుంచి అతనికి గాలి పీల్చడం ఎంతో కష్టమయ్యేది. నిద్రపోతే శ్వాస నిలిచిపోయేది. ఏ వైద్యానికి ఆ బాధ తగ్గలేదు. చివరికి యోగంలో వచ్చిన బాధను యోగపూర్ణులే తొలగించగలరని తలచి భార్యను ఇంట వదిలిపెట్టి పంతొమ్మిది వందల పదకొండులో అట్టి వారిని వెతుకుతూ బయలుదేరారు కాశీనాథ్. అతడు రాహూరిలో యోగి కులకర్ణి గారిని దర్శించారు. వారు ఇలా అన్నారు, కులకర్ణి యోగి కులకర్ణి గారు ఇలా అన్నారు, నీవు మంచి స్థితిలో ఉన్నావు, నిన్ను సాయిబాబా మాత్రమే ఉద్ధరించగలరు అని అన్నారు. కానీ సాయి ముస్లిం అని తలచి వారిని దర్శించలేదు కాశీనాథ్. తర్వాత దారిలో ఒక వృద్ధుడు కనిపించి చన్నీరు తాగవద్దు, వేడి నీరు మాత్రమే త్రాగు అని చెప్పారు. అతడు ఆ మాట లెక్క పెట్టకుండా వేరొక చోట నీరు త్రాగడానికి కాలువకు వెళ్తూ ఉంటే ఆ వృద్ధుడే మళ్ళీ ఎదురై మందలించి ప్రక్క గ్రామంలో వేడి నీరు త్రాగమని ఆదేశించి అంతరార్థమయ్యాడు. కాశీనాథుడు ఆశ్చర్యపడి అలానే చేశాడు. బాధ చాలా వరకు తగ్గింది. తర్వాత అతడు కేడ్గావ్బేట్లో దత్తావతారంగా ప్రసిద్ధికెక్కిన శ్రీ నారాయణ మహారాజుని దర్శించాడు. ఆయన అతనికి ఒక తాంబూలమిచ్చి, నీవు లోపల బయట బంగారం పూసినట్టు మంచి యోగ స్థితిలో ఉన్నావు, నీవు కోరదగిందేమీ లేదు అని అన్నారు నారాయణ మహారాజ్. శ్రీ నారాయణ మహారాజ్. అతని బాధ మాత్రం తగ్గలేదు. అతడు మరలా యోగి కులకర్ణి గారినే దర్శించాడు కాశీనాథ్. ఆయన వెనుకటి సలహానే ఇచ్చారు. ఇక గత్యంతరం లేక జూన్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల పదకొండున షిరిడీ చేరాడు కాశీనాథ్. రెండు రోజులు సాయి సన్నిధిలో ఉండడంతో అతని బాధ మటుమాయమైంది. అయినా అతనికి పకీరు సన్నిధి దుర్భరం అనిపించింది. తిరిగి వెళ్ళడానికి అనుమతి కోరాడు సాయి నాథుల వారిని. నీవు వెళ్ళొద్దు, వెళితే ఎనిమిదవ రోజుకు రావాలి అన్నారు బాబా. ఆ మాట అతనికి నచ్చలేదు. అప్పుడు సాయి, సరే వెళ్ళు, నేను చేసేది చేస్తానా అన్నారు బాబా. కాశీనాథుడు పట్టుదలతో ఎంత వేగంగా నడిచినా ఎనిమిదవ రోజుకి ఇరవై మైళ్ళలో ఉన్న కోపర్గాం చేరాడు. అక్కడ ప్రథమంగా షిరిడీ వస్తున్న భక్తులు కొంతమంది బలవంతాన్ని అతన్ని తోడుగా తీసుకుని వెళ్ళారు. సాయి అతన్ని చూస్తూనే నవ్వి, నీవు వెళ్ళి ఎన్ని రోజులైంది అని అన్నారు అతనితో. ఎనిమిది రోజులైంది అన్నాడు కాశీనాథ్. అప్పుడు అతని వాడాలో ఉండమని బాబా అని ఆజ్ఞాపించారు.
అప్పుడు అతన్ని వాడాలో ఉండమని బాబా ఆజ్ఞాపించారు. ఈసారి అతడి మాటకు ఈ కాశీనాథ్ తల ఒగ్గాడు. షిరిడీలో నిత్యం భక్తుల అనుభవాలు వినడంతో అతని మనస్సు క్రమంగా మారింది. ఒకరోజు బాబా అతని వైపు చూసి నవ్వుతూ భక్తులతో ఇలా అన్నారు. ఒకప్పుడు ఒక స్త్రీ గర్భిణి అయి కొన్ని సంవత్సరములైనా ప్రసవించలేదు. ఆమెను వేడి నీరు మాత్రమే త్రాగమని చెప్పాను. ఆమె నా మాట లెక్క చేయకుండా నీరు త్రాగడానికి ఒక కాలువకు వెళ్తుంది. ఆమె గర్భంలో బిడ్డలు నశిస్తారేమో అని నేను ఆమెను మరలా మందలించాను. ప్రక్క గ్రామంలో వేడి నీరు తాగిన తర్వాత ఆమెకు బాధ చాలా వరకు తగ్గింది అని అన్నారు. తనకు రెండుసార్లు దర్శనమిచ్చిన వృద్ధుడు ఆయనేనని గుర్తించి పులకించిపోయాడు కాశీనాథ్. తర్వాత బాబా కొన్ని వేల సంవత్సరములుగా ఇలా తర్వాత బాబా ఇలా అన్నారు, కొన్ని వేల సంవత్సరములుగా మన ఇద్దరికి రుణానుబంధం ఉంది అని. ఒక బావి ప్రక్క చెట్టు ఉంది, రెండు పక్షులు ఉండేవి. ఒకటి బావిలో పడితే దానిని రక్షించడానికి రెండవది తన ప్రాణాలు తెగించవలసి వచ్చిందని అన్నారు బాబా. మాయలో పడిన శిష్యుణ్ణి రక్షించడానికి సద్గురువు అవతరించవలసింది వచ్చిందని వారి భావం కాబోలు. తర్వాత కాశీనాథ్తో ఇలా అన్నారు, ఎవరితోనూ సంబంధం లేకుండా మౌనంగా ఖండోబా ఆలయంలో నాలుగు సంవత్సరములు ఉండు, ఖండోబా కృప లభిస్తుంది అని చెప్పారు బాబా. అదేవిధంగా వారు బాబా గారిని సేవించుకున్నారు. వీరు డిసెంబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల నలభై ఒకటిలో సమాధి చెందారు. వీరి సమాధి మందిరం షిరిడీకి దగ్గరలో ఉన్న సాకోరిలో ఉంది. Om narayana Adi narayana.